ఈ జిల్లా నుంచి ఒక ఎంపీ పార్టీ వీడుతున్నారు తెలుస్తుంది, మీ పార్టీకి ఏమైనా నష్టమా?
జిల్లా నుంచి వదిలినా, రాష్ట్రాన్ని నుంచి వదిలినా, ఎక్కడి నుంచి వదిలి వెళ్ళినా పార్టీకి జరిగేటువంటి నష్టం ఏమీ లేదు. పార్టీకి నష్టం అంటే వాళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం ఏందనేటువంటిది మాట్లాడుకోవాల్సి వస్తే మనం చాలామందికి అన్ని వర్గాలకు సంబంధించి ప్రాధాన్యతనివ్వాలనేటువంటి లక్ష్యంతో వీళ్ళు మంచి వాళ్ళని, ఇప్పుడు మనం ఎవరన్నా మన దగ్గరికి వచ్చినప్పుడు ఏమనుకుంటాం, వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు యోగ్యులు కాబట్టి వీళ్ళకి పదవి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తాం. వాళ్ళు ఆ పదవి వచ్చిన తర్వాత విశ్వరూపం చూపించి వాడు అసలు నైజం బయటపెట్టి వెళ్ళిపోతే దాని గురించి అనుకునేది ఏముండదు. కాకపోతే ఒక నిమిషం అనిపిస్తుందంటే ఇటువంటి వాళ్ళనా మనం నమ్మి హక్కును చేర్చుకున్నది అని బాధ కలుగుతుంది, అంతే తప్ప దానివల్ల నష్టమైతే ఏమీ ఉండదు. కాబట్టి ఏదన్నా బాధ కలిగితే కలగవచ్చు తప్ప మాకు జరిగేటువంటి నష్టమైతే ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. అవును కదా, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు థ్రెట్టే కదా. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి నిద్ర లేస్తే కనపడేది జగన్మోహన్ రెడ్డి గారే కదా. నీడను చూసినా కూడా భయపడుతున్నాడు కదా, అయ్యో నేను ఫెయిల్ అయిపోతున్నానే రోజు రోజుకే మరలా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడు ఎమర్జీ అవుతున్నాడే రాజకీయాల్లో, జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో తిరుగుతున్నాడే, జనాల్లోకి పోయినప్పుడు జనం వస్తున్నారే, కాబట్టి ఇది ప్రమాదకరమైనటువంటి సంకేతమే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు ప్రమాదకారి. ఎవరికి? చంద్రబాబు నాయుడికే ప్రమాదకారి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ప్రమాదకారి అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మరలా మట్టి కరిపించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ప్రజలు సిద్ధమవుతున్నారనేటువంటి సంకేతాలు మూడు నాలుగు నెలలకే వచ్చాయి కాబట్టి పాపం అది తట్టుకోలేక అతని కొద్దిగా మైండ్ సరిగ్గా పనిచేయదు కాబట్టి నాకు ప్రమాదకారి అని చెప్పి చెప్పాల్సింది పోయి వేరే విధంగా ప్రమాదకారి అని చెప్పి చెప్తున్నాడు. కొంతమంది వర్షాకాలం వస్తుంది, ఇళ్ళు నిర్మించుకోవాలి, తొందరగా పూర్తి చేసుకుందాం అనేటువంటి ఆలోచన చేస్తే మీరు ఇల్లు కట్టుకుంటే కట్టుకోండి, లేకపోతే ఊరుకోండి, మాకు మాత్రం దీంట్లో పది రూపాయల ఆదాయం వస్తే తప్ప మేము ఎటువంటి నిర్ణయం తీసుకోమని చెప్పి ఈరోజు నేను అడుగుతున్నా. గత ప్రభుత్వంలో దాదాపుగా ఐదు సంవత్సరాలలో నాలుగు వేల కోట్లు సంవత్సర వారీగా దాదాపుగా ఏడు వందల యాభై నుంచి ఏడు వందల ఎనభై కోట్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. మీకన్నా ఇసుక సరసమైనటువంటి రేట్లకి ఈరోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టాక్ యార్డ్స్కి పెట్టి ఈరోజు అందరికీ సప్లై చేశాం. ఈరోజు సరే జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వస్తే జూన్ ఐదో తేదీ సాయంకాలానికి స్టాక్ యార్డ్స్లో ఉన్నటువంటి ఇసుక మాయమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మేము మరలా ప్రజల్లోకి వెళ్ళడం, ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి చెప్పడం, మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలియజెప్పడం, ప్రజల అండదండలు ప్రజల మద్దతు కోరడం తప్ప మరొక విధానం ఉండదు. కాబట్టి తెలుసుకుని వెళ్ళినటువంటి వాళ్ళు ఆలోచన చేయాలి, వాళ్ళు బాధపడాలి తప్ప అయ్యో ఆ పార్టీలో పదవి తీసుకుని ఆ పదవి వదిలి వెళ్ళిపోతున్నామనేటువంటి బాధ రాజీనామా చేసి పార్టీలు ఫిరాయించేటువంటి వాళ్ళకు ఉండాలి తప్ప మాకేమీ బాధ లేదు. ఇచ్చాం, మా దగ్గర మేము దానం చేసినటువంటి పదవిని తీసుకుని వెళ్ళిపోయేటువంటి వాడు మేమనింది ఏంటంటే నువ్వు మమ్మల్ని ఎన్నైనా తిట్టుకో, కానీ ఆ పదవికి కారకుడు నేను, ఆ వ్యక్తిని నిలబెట్టింది నేను, ఆ వ్యక్తికి స్థాయికి తీసుకొచ్చింది నేను అనేటువంటి ఆత్మసంతృప్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఇటువంటివి లెక్క చేయము, లక్ష్య పెట్టం. ఇటువంటివి గతంలో ఉన్నటువంటి అనుభవాలే. ఏదో పార్టీని అణగదొక్కాలనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజల్లో పలచం చేయాలనేటువంటి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గతంలో బోర్లా పడ్డట్ట మరలా బొక్క బోర్లా పడేటువంటి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి కొత్త కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపుగా ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని, ముగ్గురు ఎంపీలని కొనుగోలు చేయడం జరిగింది. ఆ రోజు నేరుగానే కొనుగోలు చేశాడు. ఆ రోజు డైరెక్ట్ సేల్ అంటే నేరుగా మీరు మా దగ్గరికి వస్తే ఇదిగో మీకు ఇన్ని కోట్లు, మీకు ఇన్ని కోట్లు ఇస్తామని చెప్పి చెప్పి ఎమ్మెల్యేని సంతలో పశువులు కొన్నట్టుగా కొన్నారు. ఎంపీలు ఒక ముగ్గురు ఎంపీలని కొనుగోలు చేశారు. ఆ రోజు మీ ఉద్దేశం ఏంది? ఆ రోజు కానీ ఈ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని దెబ్బతీయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఎందుకు ఆలోచన చేశారు? ఎమ్మెల్యేలందరూ వెళ్ళిపోతున్నారు, ఎంపీలందరూ వెళ్ళిపోతున్నారు, ఇంక ఈ పార్టీకి దిక్కు మొక్కు లేదనేటువంటి ఒక ప్రచారం తీసుకురావడానికి. అయితే ఆ రోజు ఏం జరిగింది? తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో నీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయి, మూడు ఎంపీ సీట్లు వచ్చాయి, ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. అంటే దాదాపుగా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తే నీ దగ్గర ఆ రోజు నూట ఎనిమిది మంది ఉంటే ఇంకొక ఇరవై మూడు మందిని నువ్వు కొనుగోలు చేస్తే నీకు వచ్చినటువంటి మొత్తం కలిపితే ఇరవై మూడు సీట్లు వచ్చాయి. కాబట్టి కొనుగోలు చేసినంత మాత్రాన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని దెబ్బతీయలేరు. ఒకటి number one point. Number two point దగ్గరికి వచ్చేటప్పటికి ఈరోజు మీరు మరలా కొనుగోలు మొదలుపెట్టారు. ఈరోజు ఇండైరెక్ట్ సేల్ అంటే ఏ విధంగా ఉంది? నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం నువ్వు ఎవరి చేత అయితే రాజీనామా చేయిస్తున్నావో, వాళ్ళని నీ పార్టీలో చేర్చుకుంటున్నావో ఆ టికెట్ వాళ్ళకే ఇస్తావా? ఇవ్వాలి కదా.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు వంద శాతం ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి S B home zone.
S B home zone, mini bypass road, opposite T D P office, Nellore.